యూరోప్ గుహలలో ఎన్నో రకాల చిహ్నాలు ఉన్నాయని మనం గుర్తించాం కదా. కానీ అవి మొదటిసారిగా తయారు చేసింది మాత్రం యూరోప్లో కాదు. ఉదాహరణకు పంతొమ్మిది వందల తొంభై నాలుగు దక్షిణాఫ్రికాలో బ్లాంబోస్లో కొన్ని గుహలలో ఉన్న వస్తువులు బయటపడ్డాయి. దాదాపు లక్ష సంవత్సరాల నుండి డెబ్బై ఐదు వేల సంవత్సరాల క్రితం తయారు చేసిన వస్తువులు అవి. ఇసుకతో కప్పివేయబడ్డ కారణంగా చాలా వరకు భద్రంగానే ఉన్నాయి. యూరోప్ గుహలలో చూసిన ఓపెన్ యాంగిల్ సింబల్ని డెబ్బై ఐదు వేల ఏళ్లకు పూర్వమే తయారైన వస్తువులలో ఇక్కడ చూస్తాం. అంటే యూరోప్లో లాస్కో గుహల వద్ద జీవించిన ఆది మానవుడు బహుశా ఈ విద్యలను ఆఫ్రికా నుండి వలసకు పూర్వమే నేర్చుకున్నాడన్నమాట.
బ్లాంబోస్ గుహలలో ఏమి దొరికాయి అని అంటే ఇనుము శాతం ఎక్కువగా ఉండే ఆఖరు ఖనిజంపై చేసిన ఎనిమిది వేలకు పైగా ఉన్న చెక్కడాలు, బొమ్మికల మీద ఆకారాలను చెక్కడానికి పనిముట్లు, పూసలలాగా అలంకరణకు వాడిన సముద్రపు గవ్వలు. ఇదిగో చూడండి, ఆఖరు ఖనిజంపై జామెట్రిక్ ప్యాటర్న్స్ ఉన్నాయి. మళ్ళీ ఒకసారి గమనించండి, ఇవి లక్ష సంవత్సరాల క్రితం మన ఆఫ్రికా పూర్వీకులు వేసినవి. ఇలాంటివే దక్షిణాఫ్రికాలోని బ్లాంబోస్ గుహల దగ్గరలో ఉన్న డీప్ క్లూఫ్ రాక్ షెల్టర్లో కూడా ఉంటాయి. అక్కడ ఇంకా గొప్ప నిధులు బయటపడ్డాయి.
ఆస్ట్రిచ్ పక్షి అంటే మీకు తెలుసు కదా, నిప్పుకోడి. అది ప్రపంచంలోనే పక్షిజాతికి చెందిన జీవుల్లో అతిపెద్దది. కివి, ఈము పక్షుల్లాగే ఉంటుంది. ఎగరలేదు కానీ పొడువాటి మెడ, పొడవైన కాళ్ళు, గంటకు డెబ్బై కిలోమీటర్ల వేగంతో పరిగెత్తగలిగిన శక్తి కలిగి ఉంటుంది. నిప్పుకోడి మాంసాన్ని ఇష్టంగా తినేవారు చాలామంది ఉన్నారు. అలాగే దాని చర్మం కూడా వస్తువుల తయారీలో వాడుతుంటారు. మన పూర్వీకులకు మాత్రం నిప్పు కోడిగుడ్డుతో చాలా అవసరం పడింది. ఎందుకంటారా? <laughs> ఎందుకేమిటి, పక్షిజాతిలో ఇంతకంటే పెద్ద గుడ్డు ఏ పక్షి పెట్టలేదు మరి. పదిహేను సెంటీమీటర్ల కంటే పెద్దగా, బలిష్టమైన పెంకుతో గట్టిగా ఉంటుంది. దాదాపు కిలోన్నర బరువు ఉంటుంది ఈ గుడ్డు. ఎంత దృఢంగా ఉంటుందంటే ఏకంగా ఒక మనిషి బరువును మోయగలిగినంత బలంగా ఉంటుందన్నమాట. అది నిప్పుకోడి గుడ్డు విశేషం. ఇదిగో ఆ గుడ్డు పెంకులపైన డీప్ క్లూఫ్లో అరవై వేల సంవత్సరాల క్రితం మన పూర్వీకులు చెక్కిన బొమ్మలు.
ఇవి చూశాక మన గుండె వేగంగా కొట్టుకోకుండా ఉంటుందా? అప్పటికే అంటే సులవేసి, షోవే, లాస్కో గుహల కంటే ముప్పై నుండి యాభై వేల సంవత్సరాలకు పూర్వమే జామెట్రిక్ డిజైన్స్ వేసేవారా మనుషులు? స్ట్రెయిట్ లైన్స్, కర్వ్డ్ లైన్స్తో ప్యాటర్న్స్ని రిపీటెడ్గా మళ్ళీ మళ్ళీ వేశారు వాళ్ళు.
అప్పటికే మనిషి మేధస్సు అంత అభివృద్ధి చెందిందా? ఇప్పటికీ ఒక అంచనా ఏమిటంటే ఈ జామెట్రిక్ డిజైన్స్ అన్నీ అరవై వేల ఏళ్ల క్రితమే మొదలైన ఒక సింబాలిక్ కమ్యూనికేషన్ సిస్టంలో ఒక భాగమని. బ్లాంబోస్ గుహలలో మనకు తారసిల్లిన జామెట్రిక్ డిజైన్స్ కన్నా ఇవి ఇంకా సోఫిస్టికేటెడ్గా ఉంటాయి. ఇవేమీ పొరపాటున లేక ఒక సింగిల్ జీనియస్ వేసిన గీతలు అని మనం అనుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇటువంటి దాదాపు మూడు వందల వస్తువులు దొరికాయి. అంటే ఆ సమాజంలో ఇవి నిత్యం వాడుకలో ఉన్న విషయాలన్నమాట.
ఈ బొమ్మలు చాలా బావున్నాయి కదా? అయితే బొమ్మ బాగా గీశారా లేదా అన్నది కాదు ఇక్కడ విషయం. సింబల్స్ అంటే ఒక వస్తువుని ఇంకొక వస్తువు ద్వారా రిప్రజెంట్ చేయటం మనం చూస్తాం. అంటే అది మానవ పరిణామంలోనే ఒక పెద్ద లీప్, ఒక పెద్ద గెంతు అని శాస్త్రజ్ఞుల అంచనా. మనల్ని మిగతా జంతువుల నుండి వేరు చేసేది కూడా ఈ సామర్థ్యమే. తరువాత తరువాత భాష, ఇంకా ఆలోచన అభివృద్ధి చెందింది ఈ కొత్త సామర్థ్యం ద్వారానే. డీప్ క్లూఫ్లో దొరికిన నిప్పు కోడిగుడ్డు అవశేషాల నుండి ఇంకో విషయం తెలుసుకున్నాం. ఆ గుడ్ల పెంకుల చివర మనుషులు డ్రిల్ చేసిన రంధ్రాలు కూడా ఉన్నాయి. అంటే గుడ్ల పెంకులను ఒక బ్యాగ్లాగా మోశారు అనడానికి ఇవి ఆధారాలు. ఈ ఏర్పాట్లను చూస్తుంటే ఈ గుడ్ల పెంకులో నీరు దాచుకొని నీరులేని ప్రాంతాలలో కూడా సంచరించేవారని అర్థమవుతుంది. సాంకేతికంగా ఆదిమానవుడికి అది ఒక గొప్ప విప్లవాత్మక ముందడుగుగా చెప్పుకోవాలి. నడక కూడా బాగానే నేర్చుకున్నాడు కాబట్టి ఇక ఎంత దూరమైనా వెళ్ళవచ్చు మనిషి. దాదాపు ఒక లీటర్ నీళ్లు పట్టే ఈ నిప్పు కోడిగుడ్డు వాటర్ బాటిల్ చేతిలో పట్టుకుని ప్రయాణం మొదలుపెట్టాడన్నమాట ఆదిమానవుడు. బహుశా అలా మన వలస ఆఫ్రికా నుండి డెబ్బై ఐదు వేల సంవత్సరాలకు పూర్వం మొదలైందేమో.